హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆమోదించినటువంటి అంశాలను కొన్ని మనం తెలుసుకుంటున్నాం. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ తోటి వారందరికీ కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, టాపిక్కి వెళ్ళినట్లయితే ఈరోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆమోదించినటువంటి అంశాలలో మొదటిది DSC. సో DSC 6100 పోస్టులతోటి DSC నిర్వహిస్తున్నట్లు ఆమోదించారు. రెండవదిగా అటవీ శాఖలో 689 పోస్టులు ఖాళీ ఉన్నట్లు తెలియజేశారు. వాటిని కూడా భర్తీ చేయాలని చెప్పేసి ఆమోదించారు. ఇక మూడోది వచ్చేసి వైఎస్ఆర్ చేయూత 18,750 రూపాయలు పడుతున్నటువంటి మహిళలకు సో గతంలో ఫిబ్రవరి 5వ తారీఖున ప్రకటించడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ ఆమోదంలో ఈ యొక్క క్యాబినెట్లో ఆమోదించినట్లుగా ఫిబ్రవరి 16వ తారీఖు నుండి ఈ యొక్క వైఎస్ఆర్ చేయూతకు సంబంధించినటువంటి కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఫిబ్రవరి 16వ తారీఖు నుండి ఈ కార్యక్రమం అనేది ఉంటుంది. సో ఈరోజు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క మూడు అంశాలు మనకి ప్రాధాన్యంగా ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి తెలిసేలాగా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, thank you for watching. Next మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.